17వ తారీఖు ఆదివారం నుండి ధనుర్మాసోత్సవాలు కూడా నిర్వహించబడుతుంటాయి. ఈ నెల రోజుల పాటు కూడా ధనుర్మాసోత్సవాలు చేస్తుంటాం. ప్రతిరోజు ఉదయం స్వామివారికి 5 గంటలు షోడశోపచార పూజా కార్యక్రమం, తిరువారాధన మరియు నైవేద్యాలు అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. భక్తులు వచ్చిన వాళ్ళకు కూడా ప్రత్యేక అర్చన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ భక్తులందరూ కూడా ఈ నెల రోజులకు సంబంధించి పూజా కార్యక్రమాలకి అందరూ కూడా భాగస్వాములై చేస్తుంటారు. ఈ నెల రోజులు కూడా ఈ గోదాదేవి స్వామివారిని భక్తి శ్రద్ధలతోని ఆమె కొన్ని గీతాల ఆలాపనతోని ఆమె స్వామివారిని ఆకర్షించడానికి కొంత 10,000 మంది గోపికలతో స్వామివారికి అది చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటిది అనే మనకు శాస్త్రాల ద్వారా తెలుస్తున్నటువంటిది. మరి గోదాదేవి యొక్క ఇది మన ధనుర్మాస వ్రతం. ఇది ఈ వ్రతం చేయడం వల్ల కూడా అందరి కుటుంబాలన్నీ కూడా మంచిగా ఉంటాయి. మరి అందరం కూడా మనం కుటుంబాలు సుఖ సంతోషాలుగా ఉంటామనే ఉద్దేశంతో ఆమె చేసినటువంటి వ్రతాన్ని అన్ని వైష్ణవ దేవాలయాల్లో ఈ ధనుర్మాస కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ధనుర్మాస కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసినదిగా.